అలాగే గోశాలలో విజిలెన్స్ ఎంక్వైరీకి జరిగినటువంటి రిపోర్ట్లను వారు రిలీజ్ చేసినారు. అయ్యా, అవన్నీ 2021-23 మధ్యన జరిగినటువంటివి. ఈ విజిలెన్స్ను ఆదేశించింది ఎవరు? రిపోర్ట్లు ఇవ్వమని చెప్పి, అక్కడ ఎంక్వైరీ చేయమని చెప్పి ఆదేశించింది ఎవరు? మా ప్రభుత్వం కదా. మా ప్రభుత్వంలో, మా పాలనలో మేము చేయించినటువంటి విజిలెన్స్ ఎంక్వైరీని, అక్కడ జరుగుతున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపటానికే కదా, తప్పుల్ని గుర్తించండి, ఏం జరుగుతుందో నిర్ధారించండి అని మేము కదా విచారణ చేయించింది. అది మా విజిలెన్స్ రిపోర్ట్ కదా. మీరు వచ్చిన తర్వాత చేయించినటువంటి విజిలెన్స్ రిపోర్ట్ ఏందో బయట పెట్టాలా? మేము చేసినటువంటి బయట పెట్టి ఇదిగో ఇదంతా జరిగింది, మమ్మల్ని రానిలేదని చెప్తున్నాడు. మళ్ళీ విజిలెన్స్ వాళ్లను రానివ్వలేదంట. రానివ్వకపోతే ఈ రిపోర్ట్లు ఎట్లొచ్చినాయి, ఎలా వచ్చినాయి స్వామి? మేము వచ్చిన తర్వాత ఆయన అంతేకాదు కాకుండా అది మీ అవుట్డేటెడ్ మెడిసిన్స్ని ఆ కౌస్కి వాడినారు అని అన్నారు. మరి మీరు వచ్చి 10 నెలలు అయింది కదా, ఏం చేసినారు? 10 నెలలయ్యి మీరు బాధ్యతను స్వీకరించి ఈ 10 నెలల పాటు అవుట్డేటెడ్ మెడిసిన్స్ని ఆవులకి ఇచ్చి చంపుతున్నారా? దీనికి సమాధానం చెప్పాలి ఈవో గారు. మీ మీద బాధ్యత ఉంది కదా. మీరు మా మీద ఏదో బురద చల్లటానికని చంద్రబాబు గారు ఆదేశం ఇస్తే ఈరోజు ప్రెస్ మీట్లో దుమ్ము దులిపేసినానని మీరు గొప్పగా ఫీల్ అవుతున్నారు. నేను చెప్పిన వాటికి కూడా మీరు సమాధానాలు ఇచ్చుకోవాలా? గత 1.5 నెల క్రితమే ఏనుగులకు, అత్యంత పవిత్రమైన ఏనుగుకు పెట్టేటువంటి రాగులు, రాగి సంగటి ఎందుకు నిలిచిపోయినాయి? 1.5 నెలగా లేదు. 1.5 నెల క్రితమే టెండర్ అయిపోయి నా అగ్రిమెంట్ ఇంతవరకు చేసుకోవాలా మీరు? అంటే వాటి పస్తుండాలనా? గుర్రాలకు దాణా లేదు, ఎవరో డొనేషన్ ఇస్తే ఆ దాణా ఇప్పుడు పెడుతున్నారు. ఇదే మీ ప్రక్షాళన? మీరు ప్రక్షాళన గురించి మాట్లాడుతున్నారు. చాలా నాణ్యమైనటువంటి దళారీ వ్యవస్థను రద్దు చేశారట. శ్యామలరావు గారు, బహుశా మీరు జోగుతున్నారో నిద్రలో ఉన్నారో, ఈ పాలనలో దళారీలకు కొదవే లేదు అని అనేక సార్లు బయటకు వచ్చింది. దాని మీద దృష్టి సారించండి. ఊరికనే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ లాగా చదివేస్తే ఉపయోగం లే. ఇప్పుడు పెద్ద ఎత్తున దర్శన టికెట్లు అమ్ముడు పోతున్నాయి బ్లాక్లో, ఇది పచ్చి నిజము. సరే, శ్యామలరావు గారు కొండ మీదంతా ప్రక్షాళన చేసినానని చెప్తున్నారు. స్వామి, అక్కడ బెల్ట్ షాప్ ఎందుకుంది? నెల రోజుల క్రితం మీ పోలీసు వాళ్ళే అట్లా ఫ్యాషన్ పెరేడ్లో మాదిరిగా 3 ఫుల్ బాటిల్స్ పట్టుకొని ఇట్లా చూపిస్తా ఫోటోలు దిగినారే.